Hi, hello, welcome to Janahitam. ఇంకా పొలిటికల్ విషయాలకు వస్తే వైసీపీ అధినేత జగన్ చేసిన ప్రయోగం పార్టీకి మేలు చేస్తుంది. ఇది శుభ పరిణామమే అని పార్టీలోని సీనియర్లు అంటున్నారు. guntur వెస్ట్ నియోజకవర్గంలో ఫ్యామిలీకి అనుకు అనుచరుడుగా గుర్తింపు పొందిన మాజీ ఎమ్మెల్యే lella appi reddy ఉన్నారు. ఈయన వైసీపీ ప్రారంభం నుంచి కూడా పార్టీలోనే కొనసాగుతున్నారు. ఇక్కడ వచ్చే ఎన్నికల్లో ఈయన చాలానే ఆశలు పెట్టుకున్నారు. వైసీపీ టికెట్ సంపాదించుకుని గెలిచి తీరాలని చూస్తున్నారు. ఈ క్రమంలోనే గడిచిన 4.5 ఏళ్లుగా కూడా ఆయన నియోజకవర్గంలో కాలికి బల్పం కట్టుకుని తిరిగారు. క్యాడర్ను సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగారు. ప్రతి ఒక్కరిని కలుపుకుని పోతూ పార్టీ నేతలతో అసంతృప్తి అనేది లేకుండా చూసుకుంటున్నారు. అయితే ఇక్కడ సడన్ గా జగన్ అభ్యర్థిని మార్చారు. ఈ మార్పుతో నియోజకవర్గంలో ఒక్కసారిగా కలకలం రేగింది. వచ్చే ఎన్నికలు అత్యంత క్లిష్టంగాను ఇంపార్టెంట్ గాను మారడంతో ఈ నియోజకవర్గం నుంచి సామాజిక సమీకరణలు ఇతరితర పరంగా మరింత బలమైన వ్యక్తిని రంగంలోనికి దింపాలని పార్టీ అధినేత జగన్ నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలోనే అప్పిరెడ్డిని తప్పించి ప్రశాంత పోలీస్ అధికారి chandragiri ఏసురత్నంను సమన్వయకర్తగా నియమించారు. అయితే ఈ మార్పుపై తొలుత ఇక్కడ ఆందోళన, ఆవేదన వ్యక్తమైన ఇప్పుడు మాత్రం జగన్ చేసిన మార్పును ప్రతి ఒక్కరూ స్వాగతించడం గమనార్హం. ఈ క్రమంలో అసలు మార్పు ఎందుకు చేయాల్సి వచ్చింది, జగన్ చేసిన మ్యాజిక్ ఏంటి, ఎందుకు నిర్ణయం తీసుకున్నారు అనే విషయాలపై వైసీపీలోనూ ప్రధానంగా అధికార పార్టీ టీడీపీలోనూ చర్చకు వస్తుంది. విషయంలోకి వెళ్తే guntur వెస్ట్లో ప్రజలు ఎప్పటికప్పుడు కొత్త నాయకుడిని మార్పును కోరుకుంటున్నారు. పైగా ఇక్కడ ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గ నిర్ణయాత్మక పాత్ర పోషిస్తున్నారు. బీసీ, రెడ్డి సామాజిక వర్గాలు కూడా బలంగానే ఉన్నాయి. అయితే chandragiri ఏసురత్నం వడ్డెర సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, పైగా ఆయన కన్వర్ట్ క్రిస్టియన్. దీంతో అటు బీసీలు ఇటు ఎస్సీ ఎస్టీలు కూడా ఆయనకు మద్దతులిచ్చే అవకాశం మెండుగానే ఉంది. ఇక రెడ్డి సామాజిక వర్గం ఎలాగో జగన్ వెంటే ఉంటుంది కాబట్టి దీనికి ఎలాంటి డోకా లేదు. ఈ ఓట్లు సహజంగానే వైసీపీకి వస్తాయి. నియోజకవర్గంలో బలంగా ఉన్న కమ్మ వర్గం ఓటర్లు ఎటు tdp వైపే మొగ్గు చూపుతారు. బీసీలో కూడా ఇప్పటి వరకు మెజార్టీ వర్గాలు tdp వైపు చూపుతున్నాయి. అయితే జగన్ జిల్లాలో బీసీ కార్డుతో tdp ఓటు బ్యాంకును కొల్లగొట్టేందుకు అదిరిపోయే ఎత్తుగడ వేశారు అంటున్నారు అందరూ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.